Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయిస్ యూనియన్ జేఏసీ ఆధ్వర్యంలో మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. గ్రామ పంచాయతీ జేఏసీ పిలుపు మేరకు ఈ రోజు రేపు వివిధ కార్యక్రమాలు చేపట్టనున్నట్టు తెలిపారు. వారి అకాల మరణం భారతదేశానికి తీరని లోటన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం అశోక్, సిపిఎం నాయకులు అశోక్, వేములవాడ అర్బన్ రూరల్ మండలాల గ్రామ పంచాయతీ యూనియన్ నాయకులు, గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్. గ్రామ పంచాయతీ కార్మికులు.
గ్రామ పంచాయతీ ఎంప్లాయీసు జేఏసీ ఆధ్వర్యంలో మరి అన్ని మండల కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం ఉండి ఉండేను. మరి అకాల మరణం శ్రీ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అకాలంగా మృతి చెందడం వలన మా యొక్క గ్రామ పంచాయతీ యూనియన్ నిరసన కార్యక్రమం వాయిదా వేసుకోవడం జరుగుతుంది. మరి వారికి వారి మృతికి సంతాప సూచకంగా మరి వారికి నివాళులు అర్పించి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరియు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరి దేశానికి ఎంతో సేవ చేశారు. మరి పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉన్న కాలంలో వారు ఆర్థిక మంత్రిగా అనేక సంస్కరణలు చేసి మరి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశ భావి ప్ర భారతదేశ ప్రధానిగా ఉండి మరి దేశానికి ఎన్నో సంస్కరణలు వారు తెచ్చిన సంస్కరణల మూలంగా ఇవాళ దేశం అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్తున్నాం. మరి వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి వారి కుటుంబ సభ్యులు కూడా సానుభూతి తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
రాష్ట్ర జేఏసీ పిలుపులో భాగంగా ఈరోజు సర్వధిక సమ్మె ఉండే, కానీ దాన్ని వాయిదా వేస్తూ మన మాజీ ప్రధాని మోహన్ మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం జరిగింది. దానికి
గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ యూనియన్ జేఏసీ ఆధ్వర్యంలో టోకెన్ సమ్మె ఉండే మన ప్రధానమంత్రి మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం చెందడం వల్ల ఈ టోకెన్ సమ్మెను నిరవధిక సమ్మెను వాయిదా వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన్మో మన్మోహన్ సింగ్ గారికి గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున వేములవాడ మండల అండ్ అర్బన్ గ్రామ పంచాయతీల తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.